Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. యాజ్ యూజువల్గా ఏంటి అంటే ఇయర్ ఎండింగ్ కల్లా, అంటే మినిమం మనకి ఇంకా ఎంత 12 డేస్ ఉందనుకుంటా, ఓకేనా? 11-12 డేస్ ఉందనుకుంటా. ఈలోగా మీ లైఫ్లో మీరు కోరుకున్నట్టు ఏంజల్స్ మీకు బ్లెస్ చేస్తారా? ఓకేనా? ఏంజల్స్ మీకు మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్లో జరుగుతుందా ఒకసారి చెక్ చేద్దాం. నా ద్వారా మీకు ఏంజల్స్ మీకేం చెప్తున్నారు చెక్ చేద్దాం, ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. Spirit and guidance ancestors year ending కల్లా వాళ్ళు కోరుకున్నట్టుగా ఏంజల్స్ వాళ్ళకి హెల్ప్ చేస్తారా, బ్లెస్ చేస్తారా చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఓకే, హోప్ వదిలేసేసుకున్నారు, మీ కెరియర్ పట్ల హోప్ వదిలేసుకున్నారా? ఏదైనా మీరు ఇంకా ఇది నా వల్ల కాదు, ఇది జరగదు అని హోప్ వదిలేసేసుకుంటే ఆ విషయంలో ఏదైనా వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు ఎంత మట్టు మీకు కనెక్ట్ అయితేనే తీసుకోండి, లేదనుకుంటే లేదు. హోప్ అనేది లేకుండా ఇది జరగదు అని ఎవరు అనుకుంటున్నారో, డెస్టినీకి ఎవరు వదిలేశారు, ఓకే, దానిపైన ఇక లేదు, నా వల్ల కాదు, నేను చాలా ట్రై చేశాను, ఇక అది నాకు అనుకూలంగా అయ్యేలా లేదు అని చెప్పేసి అని ఎవరు అనుకుంటున్నారో, ఇంకా ఆ విషయంలో యూనివర్స్కి ఎవరు సరెండర్ అయిపోయారో, చక్కగా యూనివర్స్ ఇన్ని రోజుల నుంచి వెనక్కి వెళ్ళలేక ముందుకు వెళ్ళలేక ల్యాగ్ అయిపోయి, అది ల్యాగ్ అయిపోయి ఒక స్టక్ ఎనర్జీలో ఉండి ఎంత వేడుకుంటున్నా ఎంత ఎదురు చూస్తున్నా కాస్తైనా కనికరం లేకుండా, కాస్తైనా మీకు కాలం అనుకూలంగా లేకుండా, మనుషులు అనుకూలంగా లేకుండా, సిచ్యువేషన్స్ ఎనీథింగ్ ఏదైనా కూడా అలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉండుంటే సో అందులో నుంచి కంప్లీట్గా మీ కర్మ రిజర్వ్ అయిపోయింది, ఓకేనా? కంప్లీట్గా ఏదో ఎండ్ అయిపోయింది అని మీరు అనుకోని హోప్ వదిలేసుకున్న దాంట్లో ఏదో మరి రీబర్త్ అవుతుందా, ఏమవుతుంది, ఏంటి, ఏంజల్స్ ఫైనల్గా మీకు ఏమి ఇవ్వబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది మనం చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. Spirit and guidance ancestors close.
Not close.
చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. చెప్పండి ఏంజల్స్, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి మీరేం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళని ఏ విధంగా బ్లెస్ చేయాలనుకుంటున్నారు? వాళ్ళది కోరుకున్నట్టుగా ఏ విషయంలో జరుగుతుంది? నా ద్వారా మీరు చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. చెప్పండి universe, spirit and guidance, ancestors, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఏంజల్స్ మీకేం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు? మీ లైఫ్లో ఏం జరగనుంది? Five of pentacles. చెప్పండి ఏంజల్స్. యాక్చువల్గా ఈ అమావాస్యకి మీ పర్సన్ ఎనర్జీస్ అనేది చేద్దాం అనుకున్నా, కుదిరితే 3-2 కన్నా అలా చేస్తాను, 1-2 లోపు చేస్తా, లేదనుకుంటే రేపు చేస్తా. నాకు ఈ తమ్నేలే చేయాలనిపించింది. ఏంజల్స్ ఎందుకో నాకు నా మనసు కనిపించింది చేయాలని. ఇది ఎవరికి యూజ్ అవుతుందో తెలియదు. Okay, please angels, please guide me. చెప్పండి universe, spirit and guidance, ancestors. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఇయర్ ఎండింగ్ కల్లా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ లైఫ్లో మీరేమి ఇవ్వబోతున్నారు? Thank you universe, gratitude, gratitude, gratitude. Okay, start చేద్దాం. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. చూడండి, చాలా విసిగిపోయారు, చాలా వెయిట్ చేస్తున్నారు. ఓకే, కెరియర్ గ్రోత్ ఆగిపోయింది, ఫిజికల్గా సరిగ్గా లేరు, మెంటల్గా సరిగ్గా లేరు. ఓకేనా? చాలా వెనకబడి ఉన్నారు. పర్సనల్ గ్రోత్, ఓకే, పర్సనల్ గ్రోత్లో వెనకబడి ఉన్నారు. మనీ పరంగా చాలా స్ట్రగుల్స్ పడుతున్నారు. ఓకే, ఒక సినారియో చాలా స్ట్రగుల్ పడుతున్నారు, వెయిట్ చేస్తున్నారు. దాదాపు 8 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ నుంచి ఇక్కడ మనీ పరంగా గ్రోత్ లేదు, అబండెన్స్ లేదు, సక్సెస్ లేదు. ఓకేనా? సక్సెస్ లేదు. ఆ సక్సెస్ కోసం చాలా శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, సడన్గా వీలు చేంజ్ అవుతుంది. సక్సెస్ లేదు అని హోప్ వదిలేసుకున్నారు. యాక్చువల్గా నేను అన్లక్కీ, నా లైఫే ఇంత, ఇది బోరింగ్, నేను ఏది చేసినా అది బ్యాక్ స్టెప్ వేయవలసి వస్తుంది, సక్సెస్ ఉండదు. నేను ఎంతో హోప్గా ముందుకెళ్ళినా కూడా నన్ను వెనక్కి లాగినట్టు అవుతుంటుంది. నా లైఫే అంత, నా కెరియరే ఇంత, నా జాతకమే ఇంత అని ఎప్పుడు ఇలా అనుకుంటారు. అది తప్పు, అలా అనుకోకూడదు. ఓకేనా? అలా అనుకోకూడదు. ఇక్కడ 8 అనే నెంబర్ కనపడుతుంది గైస్, మీరు 8 9. సో మీ డేట్ ఆఫ్ బర్త్డే కానీ, మీకు నచ్చిన నంబరే కానీ, ఓకేనా, మంత్ అయినా కానీ, మీకు ఒక ఇంపార్టెంట్ నంబర్ అయినా సరే, మీ లక్కీ నెంబర్ అయినా ఆ 8 అయి ఉండొచ్చు. ఓకే, అలా అనుకోవద్దు. మీరు ఏదనుకుంటారో, ఏది తెలుస్తారో, ఏది ఆలోచిస్తారో లైఫ్లో అదే జరుగుతుంది, అదే కాలింగ్ బెల్ కొడుతుంది. అందుకే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు, అస్సలు తక్కువ చేసుకోకూడదు. అరే ఈరోజు కాకపోతే రేపు అవుతుంది కదా, రేపు కాకపోతే ఎల్లుండి అవుతుంది, కానీ అవుతుంది. నమ్మకంతో ఉండండి, ముందుకు వెళ్ళిపోతుండండి, దాన్ని పట్టుకొని వేలాడకండి. ఓకేనా? గ్రోత్ కోసం ఆలోచిస్తుంటే ఈ ఇయర్ ఎండింగ్లో, ఓకేనా, బాయ్ బాయ్ సర్ అని సంతోషంగా బాయ్ బాయ్ చెప్పేసేయండి. కొత్త సంవత్సరానికి ఇప్పుడు కొత్త ఎనర్జీతో welcome చెప్పండి. చక్కగా అబండెన్స్, చక్కటి గ్రోత్, ఓకే, చక్కటి హెల్త్ చూస్తారు. ఓకే, ఒక సినారియో. ఇంకో సినారియో ఏంజల్స్ మీకేం చెప్తున్నారు? కమ్యూనికేషన్ లేదు, క్లారిటీ లేదు, అందులో మీ పర్సన్ పట్ల హోప్ వదిలేశారు, కంప్లీట్గా హోప్ వదిలేశారు. ఓకేనా? కంప్లీట్గా హోప్ వదిలేస్తే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, కమ్యూనికేషన్ లేదు, గమ్మున జరిగేది జరగని అని చెప్పేసానని యూనివర్స్కి అప్పచెప్పేశారు. వెయిట్ చేస్తున్నారు, మీ ఇంట్యూషన్ మీకు గైడ్ చేస్తుంది, నమ్ముతున్నారు మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారని చెప్పేసానని. సో మీకు మీరే హీల్ అవుతున్నారు, కంప్లీట్గా హీల్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు అర్థం చేసుకుంటున్నారు. మేము మీ సోల్ని మీరే ఏంటి అంటే మీ సోల్తో మీరే మాట్లాడుకుంటున్నారు, మీ సోల్తో మీరే కనెక్ట్ అవుతున్నారు. మీ సోల్కు మీకు ఏం కావాలో అది మీ సోల్ ఇంపార్టెంట్ అని ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే నేర్చుకున్నారు. మీ మనసు, మీ సోలు మీకే ఇంపార్టెంట్. మీ మనసును మీరే బాధ పెడతారు, మీ మనసును, మీ శరీరాన్ని మీరే బాధ పెట్టుకుంటున్నారు. దేనికి, ఎంతకాలం ఇలా అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకునటం. ఓకే, ఒక లో ఎనర్జీలో నుంచి బయటకు ఎలా రావాలని, ఓకేనా, ఒక ఎలా రావాలని వీడియోస్ వింటున్నారు, టారో రీడర్స్ని సంప్రదిస్తున్నారు, చిన్న చిన్న హీలింగ్ ప్రాసెస్ చేసుకుంటున్నారు, రెమెడీస్ చేసుకుంటున్నారు. ఓకేనా? పేజెస్ వాట్స్కి క్లారిఫికేషన్ 7 of 8 చూడండి, నేను వాటికి క్లారిఫికేషన్ ఇస్తాను. అయితే మీరు వెతుకుతున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, డార్క్నెస్లా ఉన్నారు. మళ్ళీ మీకు మీరే నాకు జస్టిస్ అవుతుంది, నేను ఖచ్చితంగా నేను అనుకున్న గోల్ రీచ్ అవుతాను, నా వల్ల అవుతుంది, నా వల్ల కాందంటూ ఏదీ లేదు అని మీరు అనుకున్నట్టు. ఓకేనా? ఆ విషయంలో కాస్త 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 కొంచెం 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 కొంచెంగా మీతో మీరు మాట్లాడుకునటం, మీలో మీరు ఒక పాజిటివ్గా మీరు తయారవ్వటం. మీకు రెడ్ అనే రెడ్ డ్రెస్, మీకు రెడ్ అంటే వీడియో చూస్తున్న వాళ్ళకి రెడ్ అంటే చాలా ఇష్టం. ఓకేనా? ఇక్కడ చాలా మటుకు లో ఎనర్జీ కనపడుతుంది నాకు. ఓకేనా? లో ఎనర్జీ కనపడుతుంది. లో ఎనర్జీలో ఎవరు ఉంటున్నారో రెడ్ అనేది ఎక్కువ అట్రాక్షన్ చేసుకోండి. రెడ్ డ్రెస్కి మీరు ఇంపార్టెంట్ ఇవ్వండి. ఓకేనా? లమ్ అనే బీజాక్షరాన్ని లమ్ అని ఇలా బీజాక్షరాన్ని చేయండి. ఓకేనా? కౌంట్ చేసుకోండి, కూర్చొని హీలింగ్ చేయండి. ఓకేనా? బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ లమ్ అని ఇలా అక్షరాన్ని మీరు అట్లా అంటుండండి. అనటం వల్ల మీకు ఇంట్యూషన్ పవర్ పెరుగుతుంది. ఓకేనా? స్ట్రెంత్ పవర్ పెరుగుతుంది. ఇలా లో ఎనర్జీలో నుంచి బయటకు వస్తుంటారు. ఓకే, మోస్ట్లీ లో ఎనర్జీ ఎక్కువ కనపడుతుంది నాకు. లో ఎనర్జీ వద్దు. ఓకేనా? ఎల్లో కలర్ ప్రిపరేషన్ ఇవ్వండి, ఎక్కువ రెడ్కి ఇంపార్టెంట్ ఇవ్వండి. ఓకేనా? గ్రీన్ చూస్తుండండి. ఓకే, గ్రీన్ చూస్తుండండి. పర్పుల్ కలర్ మీకు ఇష్టమైతే పర్పుల్ కలర్ని అవాయిడ్ చేసేసేయండి, లో ఎనర్జీలో ఉండకండి. ఓకే, సో కమ్యూనికేషన్ అనేది ఇక్కడ నాకు చాలా కనపడుతుంది. ఇయర్ ఎండింగ్కి కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ నుంచి, లేదనుకుంటే మీకు నచ్చిన వాళ్ళ దగ్గర నుంచి, ఒక మీరు చేస్తున్న జాబ్లో, ఓకేనా, మీరు చేస్తున్న దాంట్లో ఏదైనా సరే బిజినెస్లో కానీ జాబ్లో కానీ, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా అందులో మీకు ఒక క్లారిటీ, మీదే ఒక పొజిషన్ మీది చేంజ్ అవుతుంటుంది. ఓకేనా? క్లారిటీగా మాట్లాడడానికి మీ కోపాన్ని తగ్గించేసేసుకొని మీరు తెలియకుండానే ఒక ప్రజెంట్లో ఉంటారు. ఓకే, మీ కోపాన్ని, యాంగ్జైటీని, చిరాకుని, లో ఎనర్జీని ఇవన్నీ పక్కకు నెట్టేసేసి మీకు ఏంజల్స్, ఇక్కడ ఏంజల్స్ వచ్చేసారు కాబట్టి ఏంజల్స్ మీకు 1111 అని కూడా మీకు ఎక్కువ కనపడుతున్నా, 8888 మీకు ఎక్కువ కనపడుతున్నా కూడా, 2222 కనపడుతున్నా కూడా ఏంజల్స్ మీతో మాట్లాడుతున్నారు, మీ లైఫ్లో బ్యాలెన్స్ ఇస్తున్నారు. కర్మ అనేది ఎండింగ్కి వచ్చేసేస్తుంది. ఓకేనా? 1111 అనేది సక్సెస్ అనేది మీకు చూపిస్తుందని మీకు ఏంజల్స్ చెప్పకనే చెప్తున్నారు. ఇక మీ విష్, మీ కోరిక ఏదైనా సరే మనీ పరంగా ఇక్కడ నాకు ఎక్కువ కనపడుతుంది. మనీ అనేది ఎవరు ఇంపార్టెంట్ అనుకుంటున్నారు, కెరియర్ గ్రోత్ పైన ఎవరు ఎక్కువ ఆలోచిస్తున్నారో వాళ్ళు తెలియకుండానే వాళ్ళకి ఇంట్యూషన్ పవర్ పెరగటం కానీ, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చేంజ్ అవ్వటం కానీ, వాళ్ళు ఈ మధ్యకాలంలో బాడీ లాంగ్వేజ్ చేంజ్ అవ్వటం, వాళ్ళలో వాళ్ళకొక హోప్ రావటం, వాళ్ళకు ఒక కొత్త ప్లాన్స్ రావటం, కొత్త ఆలోచనలు రావటం, ముందుకు వెళ్ళటం గురించి ఆలోచించటం, ఇలా అయితే మీ ఆలోచన తెలుసు. ఒకసారి వీడియో చూస్తున్నప్పుడు ఆలోచించుకోండి, ఎస్ నాకు తెలియకుండానే నేను కెరియర్ పైన నేను దృష్టి పెడుతున్నాను, నేను కాదనుకున్న విషయాలను వదిలేసేస్తున్నాను, నా కాళ్ళపైన నేను నిలబడతాను, నా కెరియర్ ఇంపార్టెంట్ అని ఎవరు కొత్తగా ఎవరు ఆలోచిస్తున్నారు, వాటిపైన ఎవరు దృష్టి పెడుతున్నారు, మీ బాడీ లాంగ్వేజ్ పైన కానీ, మీ వే ఆఫ్ టాకింగ్ పైన కానీ, మీ హెల్త్ పైన కానీ ఎక్కువ మీకోసం మీరు ఎవరు ఆలోచిస్తున్నారో వాళ్ళకి ఏంజల్స్ బ్లెస్ చేస్తున్నారు. మీ విషయం, మీ కోరిక షూర్గా నెరవేరుతుందని చెప్తున్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఎస్, స్ట్రాంగ్గా నిర్ణయాలు ఇలా తీసుకుంటారు మీరు, ఓకేనా? స్ట్రాంగ్గా నిర్ణయాలు మీరు ఇలా తీసుకుంటారు. ఎస్, చెప్తున్నాను కదా, స్ట్రాంగ్ అని స్ట్రెంగ్త్ వచ్చేసింది. స్ట్రాంగ్గా నేను చేస్తాను, నేను చెయ్యగలుగుతాను, నా వల్ల అవుతుంది. ఎస్, ఇక్కడ నేను ఈ కార్డుకే నేను కమ్యూనికేషన్ గురించి చెప్పాను, పర్సన్ గురించి చెప్తున్నాను. సో మీది మీకు చేతిలోకి వస్తుంది స్ట్రాంగ్గా నిర్ణయాలు, మీకు ఏది కావాలి, ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు. ఓకే, ఇప్పుడు స్ట్రాంగ్గా ధైర్యంగా మీ సోల్మేట్ని మీరు కావాలనుకున్నా వద్దనుకున్నా కొత్త పర్సన్ని మీ లైఫ్లోకి పంపిస్తున్నా, ఓకేనా? ఏంజల్స్ పంపిస్తారు, లేదనుకుంటే మీ ఓల్డ్ పర్సన్కి లైఫ్లో పంపిస్తే వాళ్ళు వద్దా కావాలనేది మీరే చూస్ చేసుకుంటారు. ఇలా ఏంజల్స్ మీతో మాట్లాడుతున్నారు ఫైనల్గా. ఇక్కడ ఇలా ఇలా ఏంజల్స్ మీకు బ్లెస్సింగ్ చేస్తున్నారు. రిలేషన్ పరంగా ఒకే ఒక్క సినారియో వచ్చేసింది. వాళ్ళు మీకోసం ఎవరు ఆలోచిస్తున్నారు, మీకోసం మీరు ఎవరు ఆలోచించుకుంటున్నారు, కెరియర్ పైన ఎవరు దృష్టి చాలించారు, నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఏడవకుండా స్ట్రాంగ్గా నేను ఉండగలుగుతాను, నా లైఫ్లో ఎవరున్నా ఎవరు లేకపోయినా నాకు నేనుగా ఉండగలుగుతానని ఎవరు ఆలోచిస్తున్నారో, ఓకేనా, వాళ్ళకి ఏంజల్స్ ఖచ్చితంగా మీతో మాట్లాడుతున్నారు, మీకు అనుకూలంగా మీకు వర్క్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేస్తే తులారాశి, లిబ్రా, వర్గో, మేషరాశి, సాజిటేరియస్, కుంభరాశి, కర్కాటకం, మీనరాశి, మేషం, సింహం, ధనురాశి, వృషభం, కన్య, మకర రాశులు, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి. అంటే లైట్గా ఒక్కొక్క రాశి ఒక్కొక్క రాశి వచ్చేసారు, ఎక్కువగా ఏ రాశి రాలేదు. వృషభం, కన్య, మకర రాశులు వచ్చారు ఎక్కువగా. మనీ పరంగా ఆలోచిస్తున్నారు కదా, కెరియర్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు కదా, సో నైస్.
ఇంకా ఏంజల్స్ ఏమి ఇవ్వబోతున్నారు చెప్పండి యూనివర్స్. మీ బ్లెస్సింగ్ ఏంటి ఈ ఇయర్ ఎండింగ్ కల్లా? ఈ 10 డేస్లో వీళ్ళు అవక్కయ్యేలా, వాళ్ళకు వాళ్ళకు ఒక కొత్త హోప్ కలిగించేలా, నా లైఫ్లో కూడా మెరాకిల్స్ జరుగుతవి, నా లైఫ్ కూడా అద్భుతం, గాడ్ ఇచ్చిన గిఫ్ట్, నేను అనుకున్నది నేను ఏదైనా చేయగలుగుతాను అనుకునేలా మీరు ఏం ఇవ్వబోతున్నారు చెప్పండి universe. Spirit and guidance ancestors. The world వచ్చింది. Thank you universe. Gratitude, gratitude. Spirit and guidance ancestors చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఏంజల్స్ ఏమి ఇవ్వబోతున్నారు ఈ 10 డేస్లో, ఇయర్ ఎండింగ్ లోపు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ లైఫ్లో ఏం మిరాకిల్ జరగబోతుంది, ఏంజల్స్ ఏమి ఇవ్వబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు? Thank you angels. Gratitude, gratitude. Last one more card please. Okay, thank you, thank you angels. Gratitude, gratitude. So ఇక్కడ మనకి ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూడండి చక్కగా. డెత్ అయిపోయింది. డెత్ కింద ఇంతకుముందు హ్యాంగ్రీ మ్యాన్ వచ్చేసింది, ఓకేనా? దీని తర్వాత డెత్ వచ్చేసింది. ఓకే, సో నైస్, కంప్లీట్ అయిపోయింది. ఫిజికల్గా అవేకనింగ్ అవ్వటం, ఏది కావాలనుకున్నారో ఇన్ని రోజులు, ఓకేనా? క్లారిటీగా డేర్గా మీకు మీరు ఒక స్టెప్ తీసుకునటం, ఓకేనా? ఇక స్టెప్ అనేది ఎలా ఉంటుందంటే అప్పటి కోసమే కాదు, ఆ క్షణమే కాదు, మీరు తీసుకునే నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. స్టక్ ఎనర్జీలో నుంచి ఎవరు ఇంతకాలం నుంచి ఏడుస్తూ బాధపడుతూ అందులో ఉపయోగం లేని వ్యక్తుల కోసమా, ఉపయోగం లేని రిలేషన్ కోసమా, ఉపయోగం లేని వర్క్ కోసమా, ఉపయోగం లేని మనుషుల కోసమా, దేనికోసం వెయిట్ చేస్తున్నారో గైస్ రిలీజ్ అవ్వబోతున్నారని చెప్తున్నారు. జస్టిస్ వస్తుంది, ఓకేనా?
మీకు మిమ్మల్ని యూనివర్స్ మిమ్మల్ని రిలీజ్ చేస్తుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. తులారాశి వాళ్ళు ఎవ్వరు ఏ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎవ్వరు స్టక్ ఎనర్జీలో ఉన్నారో వాళ్ళు బయటపడుతున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఈ క్షణమే gratitude, thank you universe, gratitude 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 అని చెప్పుకోండి గైస్. ఓకేనా? వీళ్ళు మీకు ఫేవర్గా మారబోతుంది, బ్యాలెన్స్ వస్తుంది. మీరు లైఫ్లో మీరు ఈ క్షణం మీరు ఏదిని ఆస్వాదిస్తారో అది మీ లైఫ్లో జరుగుతుంది. జాగ్రత్త చూసుకోండి. మీకు ఇక్కడ నేను చెప్తున్నాను కదా, మోస్ట్లీ మీకు రెడ్ అంటే ఇష్టం, రెడ్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. రెడ్ ఎల్లో ఎక్కువగా మీరు డ్రెస్సెస్ వేసుకోండి. ఓకేనా? చూస్తుండండి. ఓకే, మీకు స్ట్రెంగ్త్ వస్తుంది. రెడ్ని ఎక్కువగా చూస్ చేసుకోండి. ఓకేనా? ఒక పర్పుల్ కలర్, ఒక లో బ్లాక్ దాన్ని అవాయిడ్ చేయండి కొద్ది రోజులు. ఓకే, పీస్ కోసం వైట్ని చూస్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు మీ లైఫ్లో ఒక బ్యాలెన్స్, ఏది కావాలి ఏది వద్దు, ఏది చూస్ చేసుకోవాలి ఏది చూస్ చేసుకోకూడదు, ఇలా మీ క్లారిటీ రాబోతుంది. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ నుంచి కంప్లీట్గా మీకు మీరుగానే బయటపడిపోతారు. ఇక మీ వల్ల కావట్లేదు. ఎస్, మీకు మీరే బయటపడిపోతారు. ఎవ్వరు మిమ్మల్ని రిలీజ్ చేయాల్సిన పని లేదు. పనికి మాలిన వాళ్ళని పక్కన పెడతారు. మిమ్మల్ని వాల్యూ ఇచ్చే వాళ్ళతో మీ రిలేషన్ చాలా అద్భుతంగా మీరు మార్చుకుంటారు. ఏంజల్స్ మళ్ళీ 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 వచ్చేస్తారు. ఎందుకు అనంటే కంటెంట్ కూడా ఏంజల్స్తో పెట్టాను కాబట్టి బ్యాలెన్స్ ఇస్తున్నారు, అబండెన్స్ రాబోతుంది. చక్కగా మీరు ఏది తలుచుకుంటే అది మీ లైఫ్లోకి రాబోతుంది. Thank you universe. Gratitude gratitude gratitude. వృషభం, కన్యా, మకర రాశులకు, మిథునం, తుల, కుంభ రాశి వాళ్ళకు చాలా డెస్టినీ చాలా మారుతుంది, చూసుకోండి. యూనివర్స్ మీకు చాలా ఫేవర్గా మారుతుంది. Spirit and guidance ancestors, please angels, please guide me, please universe show me the answer please. Guidance ఇవ్వండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి చక్కటి గైడెన్స్ ఇవ్వండి. ఏంజల్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఇంత ఫేవర్గా ఇంత చక్కగా నా ద్వారా మీరు చెప్పించినందుకు thank you angels. Gratitude gratitude gratitude. Devil Maharaja వచ్చారు, మార్నింగ్ నుంచి ఇప్పుడు వచ్చారు. ఈరోజు అమావాస్య కదా, రావాల్సిందే. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగు తెస్తుంది. Spirit and guidance ancestors, please angels, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్కి చక్కటి సందేశం ఇవ్వండి, గైడెన్స్ ఇవ్వండి.
చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఏంటి తెగొస్తుంది ఏంది? Queen of swords. Okay వద్దు, ఇన్ని కార్డ్స్ వద్దు, చక్కగా 3 కార్డ్స్ తీద్దాం. రావాలనుకుంటే మళ్ళీ తీద్దాం. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ పరిగెడుతుంది ఈరోజు, ఏంటో నరికేస్తాను నమిలేస్తాను అని. ఎవరు ఎనర్జీ అండి? ఎవరు నరికేయాలనుకుంటున్నారు? Ace of swords, 10 of pentacles, Wheel of fortune. Thank you universe, gratitude gratitude gratitude. చలో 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 లే చలో చలో. Wheel of fortune, wheel of fortune. ఎవరు భయపడుతున్నారు? ఎవరు సాడ్గా ఉన్నారు? ఇక రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇక లైఫ్ లేదు, కేల్కతం దుకాణం బంద్ అని ఎవరు అనుకుంటున్నారు? ఓకేనా? వాళ్ళ విషయంలో మీరు చూసే కోణం మార్చుకోండి, మీరు ఆలోచించే విధానం మార్చుకోండి. ఓకేనా? మా ఇక్కడ 10 10 అని కనపడుతుంది, కింద అఫర్మేషన్ రాయండి, thank you universe, gratitude gratitude అని. 10 తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యేది 1 11. ఓకే, 1 1 స్టార్టింగ్లోనే చెప్పా మీకు. 11 11 కనిపిస్తుందా, 22 22 కనిపిస్తుందా, 88 88 కనిపిస్తుందా అని. 88 88 కనపడుతుందంటే మీ కర్మ లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. అది గుడ్ కర్మనా బ్యాడ్ కర్మనా అన్నది మనకు తెలియదు, అది నాకు తెలియదు. మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. సో ఏసస్ వాట్స్తో ఒక ప్రశాంతమైన వాతావరణం కానీ, ఒక మనీ ఫ్లోయింగ్ కానీ, ఇక్కడ మనీ అయితే ఎక్కువ వస్తుంది. ఖచ్చితంగా సక్సెస్ అనేది చూస్తారు. నెక్స్ట్ ఇయర్లో చాలా మనీ చూస్తారు, బిజినెస్ పరంగా చూస్తారు, కెరియర్ పరంగా చూస్తారు, జాబ్ పరంగా చూస్తారు. మీ సోల్మేట్ మీతోనే ఉన్నారు. ఖచ్చితంగా మీ సోల్మేట్ మీరు కోరుకున్నట్టుగా మీ సోల్మేట్ని మీ లైఫ్లోకి పంపిస్తున్నా అని చెప్తున్నారు. వీళ్ళు మీకు ఫేవర్గా స్టార్ట్ అవబోతుంది, టైం మీకు స్టార్ట్ అవబోతుంది. ఓకేనా? ఆ డెవిల్ ఎనర్జీని క్లోజ్ చేసేసేయండి. భయంతో బ్యాక్ స్టెప్ వేసుకుంటూ మీలో మీరే భయపడుతూ పనికి మాలిన విషయాలకి ఎక్కువగా ఆలోచిస్తూ పాజిటివ్గా ఆలోచించకుండా ఎవరున్నారో, ఓకేనా? ఫర్గివ్నెస్, క్షమించండి. ఇయర్ ఎండింగ్లో అందరినీ క్షమించేద్దాం, ఎక్కడెక్కడ వాళ్ళందరినీ క్షమించేద్దాం, పోనీలే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకోండి. ఓకేనా? రకరకాల వాళ్ళు వస్తేనే కదా లైఫ్ లెసన్స్ నేర్చుకునేది. ఆస్క్ for help from others. మీకు తెలియకపోతే, మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా మీకు అర్థం కాకపోతే ఎదుటి వాళ్ళను సలహా అడిగి తెలుసుకుంటే తప్పులేదు అంటున్నారు angels. Last one more card ఇవ్వండి ఏంజల్స్.
కమిట్మెంట్ క్లియర్, ఓకేనా? కమిట్మెంట్ అంటే ఇక్కడ చూడండి, ఫర్గివ్నెస్ క్షమించండి, ఆస్క్ ఫర్ హెల్ప్ అదర్స్, మీకు తెలియకపోతే ఎదుటి వాళ్ళని అడిగి తెలుసుకోండి, తప్పులేదు, ఓకేనా? కమిట్మెంట్ క్లియర్, కమిట్మెంట్ ఏదో క్లియర్ అవుతుందంట. లావాదేవీల, పర్సనా, ఇంకేదన్నా ఇయర్ ఎండింగ్ కదా, క్షమించండి, పలకరించుకోండి, తప్పులేదు. ఇన్ the near future, ఓకేనా? నేనేం చెప్పాను స్టార్టింగ్లోనే, ఇయర్ ఎండింగ్ కల్లా ఏదో అద్భుతం జరగబోతుంది అని చెప్పాను కదా. మరి ఈ 10 రోజులలో ఈ అద్భుతాలు మీ లైఫ్లో జరుగుతున్నాయని ఏంజల్స్ చెప్తున్నారు. ఏంజల్స్కి thank you angels, gratitude gratitude అని చెప్పుకోండి. ఇదండి మీకు ఏంజల్స్ ఇస్తున్న గిఫ్ట్, ఓకేనా? ఇది ఎంత మటుకు రెజనేట్ అయిందో మీ లైఫ్లో, మీకు మీ లైఫ్లోకి ఎంత మటుకు జరుగుతుందో చూసుకోండి, ఓకేనా? ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక ఇది ఎంతమందికి బుర్రకెక్కుతుందో తెలియదు, ఎందుకంటే తమ్నేల్ అనేది పర్సన్ గురించి ఉంటేనే చూస్తారు, పనికొచ్చేది ఉంటే చూడరు. బట్ చూసిన వాళ్ళకి ఇది ఖచ్చితంగా వాళ్ళ అదృష్టం, ఎందుకంటే ఇది ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో జరగాలి, జరిగి తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నా నెంబర్ వచ్చి 8712970584, ఓకేనా? Have a nice day, keep smiling, bye.